అంటే మీరు కూడా క్రియేటివ్ సైడ్ ఉన్నారు.
యాహ్!
మీరు కూడా మీ అంటే ఇంతకుముందు అంటే మామూలుగా మిమ్మల్ని గుర్తించాలంటే, మ్యాడీని గుర్తించాలంటే కొన్ని వీడియోస్ కానీ, షార్ట్ వీడియోస్ కానీ వీటిలో వాటిలో కనిపించేవారు ఎక్కువ. కట్ చేస్తే మీరు ఎడిటర్గా కూడా వర్క్ చేశారు. అసలు ఈ ఆర్టిస్ట్ కన్నా ముందు, ఈ వీడియోస్ కన్నా ముందు ఫస్ట్ ఎడిటర్ మీరు.
అవును. యాహ్!
ఎడిటర్గా వర్క్ చేశారు. ఎడిటర్ నుంచి ఆర్టిస్ట్గా మారారు. అంటే ఇప్పుడు ఎడిటింగ్ కూడా చేస్తున్నారా, లేదంటే ఓన్లీ ఆర్టిస్ట్గానే వద్దామని చెప్పని ఆలోచిస్తున్నారా?
లేదు, రెండూ జరుగుతున్నాయండి.
రెండు జరుగుతున్నాయి.
యాహ్!
ఓ సూపర్ సార్. అసలు మీకు ఎక్కడ సార్ టైం ఎక్కడ కుదురుతుందండి మీకు?
ఇష్టపడిన దానికోసం టైం కుదరకపోవడానికి ఏముంది?
అంతేనా? మన నిద్రను వదులుకుంటున్నారా అయితే?
యాహ్! అవి కామన్ జరుగుతూనే ఉంటాయి.
ఇందాకే మనం మాట్లాడుకున్నాం.
యాహ్!
సార్ ఎప్పుడు మొదలైంది సార్ ఎడిటింగ్?
ఎడిటింగ్ 2003 నేను స్టార్ట్ చేసింది. అంటే బాలబచ్చాగా ఉన్నప్పుడే మనం ఇండస్ట్రీలోకి వచ్చేసి స్టార్ట్ చేశాను కెరీర్ అది.
అందుకే ముందు చైల్డ్ ఆర్టిస్ట్ అన్నా.
Child technician first.
child Technician, అది child artist, child technician.
Yeah!
Okay. ఎక్కడ అంటే ఫస్ట్ నేర్చుకున్నది ఎక్కడ అండ్ ఫస్ట్ చేసిన మూవీ ఏంటి సార్?
నేను నేర్చుకుంది, వర్క్ చేసింది అంతా కూడా శబ్దాలయ.
ఓ
శ్యాంప్రసాద్ రెడ్డి గారి దగ్గర ఆయన స్టూడియోలో ఫస్టు నా కెరియర్ మొదలుపెట్టాను.
సూపర్ సార్,
అక్కడే వర్క్ నేర్చుకున్నాను.
సూపర్.
అక్కడే ఆపరేటర్‌ని అయ్యాను.
ఓ
అక్కడే సినిమాలు స్టార్ట్ చేశాను. ఫస్ట్ వర్క్ చేసిన సినిమా అంటే వర్క్ చూడడం కానీ, వెళ్ళి ఆ సినిమా మీద కూర్చోవడం కానీ ఫస్ట్ శంకర్ దాదా MBBS.
Wow, చిరంజీవి గారి సినిమా అండి.
Chiranjeevi గారి సినిమా. చిన్నప్పటి నుంచి చూసి ఎన్ని కలలు ఉంటాయి చిరంజీవి గారు, చిరంజీవి గారు అని. అలాంటిది కెరియర్ స్టార్టింగ్ ఫస్ట్ ఆయన సినిమాతోనే స్టార్ట్ చేసి అక్కడి నుంచి తర్వాత చక్రం,
ఓ ప్రభాస్ గారిది.
ఇంకా యాహ్! కృష్ణవంశీ గారితో ఇంకా అట్లా కెరీర్ అక్కడ స్టార్ట్ అయింది.
సూపర్ సార్, సూపర్. అసలు శంకర్ దాదా ఎంబీబీఎస్ సూపర్ సినిమా అది. ఎలా అనిపించింది మీకు ఫస్ట్ అంటే మీరు ఏడీగా వర్క్ చేసినప్పుడు దానికి అసిస్టెంట్ ఎడిటర్గా?
దానికి అసిస్టెంట్ డైరెక్టర్ కూడా కాదండి. అసలు అప్రెంటిస్ అంతే కంప్లీట్‌గా.
ఆహా!
ఆ సినిమా టైంకి అప్రెంటిస్. అప్పుడే స్టూడియోలోకి ఎంటర్ అవ్వడం, వర్క్ చూడడం అదంతా అప్పుడే స్టార్ట్ చేశాను కరెక్ట్‌గా.
ఆహాహా!
సినిమా అయిపోయిన తర్వాత 50 డేస్‌కి ఒక సాంగ్ యాడ్ చేశారు. ఆ సాంగ్ ఎడిటింగ్ చేసే టైంకి నేనున్నాను మళ్ళీ. అంటే ఆ టైంకి నేను వర్క్ నేర్చుకున్నాను కరెక్ట్‌గా.
ఓహో! ఓకే. ఓకే.
ఫస్టు కూర్చొని స్టార్ట్ చేసింది అది. అఫీషియల్‌గా స్టార్ట్ చేసింది అండ్ ఫుల్ ప్లెడ్జ్ ఇంకా కూర్చొని వర్క్ మొత్తం అంతా చేయడం స్టార్ట్ చేసింది 'చక్రం' సినిమాకి.
చక్రం సినిమాకి. ఓ super sir, super. ఇప్పుడు ప్రెజెంట్ ఎడిటింగ్ ఏ మూవీకి చేస్తున్నారు?
ఇప్పుడు ప్రెజెంట్ 'మారియో' అనే మూవీకి చేస్తున్నాను.
Mario.
'Mario'.
Okay sir, మీరు చేసిన మూవీస్లో అంటే త్రూ అంటే ఎడిటింగ్ చేసిన మూవీస్లో బాగా హిట్ అయిన మూవీ ఏంటి సార్?
ఎడిటింగ్ చేసిన మూవీస్‌లో అంటే నేను ఎడిటర్‌గానా?
ఎడిటర్‌గా.
అసిస్టెంట్‌గానా?
ఎడిటర్‌గా.
ఎడిటర్‌గా నేను చేసినయి ప్రస్తుతానికి 3 సినిమాలే ఉన్నాయి. దాని తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్ యాక్టింగ్ సైడే ట్రయల్స్‌లో ఉన్నానన్నమాట.
హ్మ్. ఆహాహా! అసిస్టెంట్‌గా చేస్తున్నప్పుడు?
అసిస్టెంట్‌గా చేసినప్పుడు ఆల్మోస్ట్ అన్నీ పెద్ద పెద్ద హిట్లు, పెద్ద పెద్ద సినిమాలు.
ఆ!
'శంకర్ దాదా ఎంబీబీఎస్' ఫస్ట్ చేసిన సినిమా, 'చక్రం', 'బుజ్జిగాడు', 'రెడీ', సో, ఇట్లా 'బన్నీ'.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ! అమ్మో!
కెరియర్ బిగినింగ్ నుంచి అన్నీ కొంచెం పెద్ద సినిమాలు.
పెద్ద సినిమాలు సార్ అసల.
గాడ్ గ్రేస్ లక్కీలీ నేను డైరెక్ట్ ఫస్ట్ పడ్డమే శబ్దాలయలో పడ్డం వల్ల ఇంకా మెజారిటీ మూవీస్ అన్నీ శబ్దాలయ, ప్రసాద్ ల్యాబు, రామానాయుడు లేదంటే ఆర్ఎఫ్‌సి.
అవును. హ్మ్.
ఆర్ఎఫ్‌సి చాలా లాంగ్ కాబట్టి ఇక్కడ ఎక్కువ అన్ని పెద్ద సినిమాలు ఇక్కడే ఉండేవి.
అవును.
అందులో ఒక మెయిన్ ప్లేస్‌లో నేను ఉన్నాను కాబట్టి ఎక్కువ మూవీస్ వర్క్ చేయడానికి అవకాశం దొరికింది.
సూపర్ సార్. సూపర్ అసలు. సార్ ఇప్పుడు ఇండస్ట్రీలో మీరిప్పుడు ఎవరికైనా ఫోను చేయాలి, లేదంటే ఏదైనా సజెషన్ తీసుకోవాలి అని చెప్పని అనుకుంటే గనక, ఎవరు సార్ the best మీకు మంచి క్లోజ్ రిలేషన్‌లో ఉన్న పర్సన్ ఎవరు ఇండస్ట్రీలో? ఇండస్ట్రీకి సంబంధించి.
ఇండస్ట్రీకి సంబంధించి చాలామంది ఉన్నారండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి నేను కూడా ఇక్కడే ఉన్నాను కాబట్టి ఒక్కళ్ళని కాదు.
<laughs> ఆ!
మెన్షన్ చేసుకుంటే చాలా పెద్ద లిస్ట్ నేమ్స్ అన్నీ మెన్షన్ చేసుకుంటూ రావాలి.
ఆ! ఫిల్టర్ చేయండి సార్ ఒకళ్ళో ఇద్దరిలో పోనీ.
అంటే టెక్నీషియన్ సైడ్ అంటున్నారా? లేదంటే యాక్టింగ్ సైడా?
ఎలా అయినా సరే. టెక్నీషియన్ సైడ్ అంటే మీరన్నట్టుగా చైల్డ్ టెక్నీషియన్ కాబట్టి.
<laughs>
అలా అన్నామనుకోండి ఇప్పుడు మళ్ళీ ఏమంటారు, బాల నేరస్తులు ఆ జాబితాలో ఏసేస్తారు తీసుకెళ్ళి.
<laughs>
చిన్నప్పటి నుంచి పని చేపించారంటే ఏంటని.
మా అన్నయ్య విజయవర్ధన్ గారు, 'హుషారు' సినిమా ఎడిటరు.
ఓకే.
ఏదైనా ఉంటే అన్నయ్యకి ఫోన్ చేస్తుంటాను.
హ్మ్.
గెటప్ శ్రీను గారు.
ఓహ్!
గెటప్ శ్రీను గారు నేను కూడా ఆల్మోస్ట్ 2011 నుంచి ఫ్రెండ్స్.
2011 నుంచి 'జబర్దస్త్' కూడా స్టార్ట్ అవ్వలేదా సార్ అప్పటికి?
యాహ్! ఆ!
ఆ! అప్పుడు అంటే 'గెటప్ శ్రీను' గారు ఏం చేసేవారండి అప్పుడు? అంటే మీరు ఎడిటర్‌గా ఉన్నారు. ఓకే. మీరు 2014 నుంచా, 13 నుంచా మీరు ఆర్టిస్ట్‌గా వచ్చింది?
ఆర్టిస్ట్‌గా 2010 నుంచి ట్రయల్స్ స్టార్ట్ అయినాయి.
ఆహా!
యాహ్!
2010 నుంచి. ఓకే. ఓకే. అంటే ఆ సేమ్ ఇద్దరు ఒక టైం నుంచే.
అంతే. యాహ్!
ఆయనేం చేసేవారండి అప్పుడు?
ఆయన అప్పుడు యాంకరింగ్ అవన్నీ చేసేవాళ్ళు కదా!
2011లోనా?
ఆ!
ఆహాహా!
అప్పటికే ఆయన సినిమాలు చేస్తున్నారు, యాంకరింగ్‌లు చేస్తున్నారు పక్క నుంచి.
ఓకే. కానీ <smacks lips> తెలీదు అంతగా.
యాహ్!
అంతగా తెలియపోవచ్చు.
'జబర్దస్త్' వచ్చిన తర్వాత నుంచి ఇంక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు.
అసలు లేదు. ఆయనకంటూ ఒక
ఆ!
ఇది పడిపోయింది. ముద్ర వచ్చేసింది. ఈయనతో వర్క్ చేయడం ఎలా అనిపించింది మీకు సీను గారితో? అంటే ఎప్పటినుంచో మీ ర్యాపో అనేది ఉంటది. ఓకే. కానీ ఇక్కడ క్యారెక్టర్ వచ్చేటప్పటికి డిఫరెంట్ ఉంటది కదా!
ఎవ్రీ టైమ్ ఏదో ఒక యూనిక్‌నెస్ పట్టుకొనొస్తారండి సీను గారు అసలకి. ఎక్కడెక్కడ చూసి పట్టుకొస్తారు ఏంటి అనేది తెలీదు గానీ, మీరు ఎప్పుడన్నా చూడండి.
హనుమాన్లేమో అది.
ఏదో ఒక యూనిక్‌నెస్ ఖచ్చితంగా ఉంటది.
ఆ!
అంటే ఒకటని చెప్పడానికి కూడా లేదేమో అలాగా. ఎన్ని రకాల యూనిక్‌నెస్‌లు ఉంటాయి. ఇప్పుడు హెయిర్ స్టైల్ దగ్గర నుంచి, బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి, డైలాగ్ డిక్షన్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఏదో ఒక డిఫరెన్షియేషన్ పట్టుకొస్తారు. అందులో ఇంకా ఎక్సెల్ కంప్లీట్‌గా. ఈయన తప్ప ఇంక ఇది ఎవరు చేయలేరు. ఆయన ఇలా చేసుకుంటూ వస్తుంటారు. సో అందరూ మాకు ఉన్న ఫ్రెండ్షిప్ ర్యాప్ వల్ల కూడా సేమ్ నాకు ఎలా అయితే తేజ గారి దగ్గర నుంచి వచ్చేదో, సీను గారి దగ్గర నుంచి కూడా నాకు అలాగే వచ్చేదన్నమాట.
అంటే వర్క్ షాప్లోనా లేదా ఆన్ సెట్లోనా?
లేదు, ఆన్ సెట్లో కూడా ఏదైనా చేస్తే బావ ఇలా ఇలా ఒకసారి ట్రై చేయి, ఇలా చెప్పి చూడు, లేదా ఇలా చేసి చూడు, ఇలాంటి సజెషన్స్ వస్తుంటాయి.
ఓకే, ఆయన దగ్గర నుంచి కూడా నేర్చుకున్నారు మరి? నేర్చుకోవచ్చు, ఆయన దగ్గర నుంచి ఖచ్చితంగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఇందులో కూడా కొన్ని ఆయన చైనా లాంగ్వేజ్లో మాట్లాడడం.
అయ్యో మామూలు కాదండి, సినిమా అని కాదు, బయట ఇంకా మీరు చూడాలి అసలుకి. ఏదంటే చెప్పండి.
ఫస్ట్ సీనే హైలైట్ మీ ఇద్దరిది. ఏది డీజే పెడతారు అనుకుంటా కదా?
అవును, యా.
డీజే పెడతారు హీరో గారి ఇంట్రడక్షన్ లో డీజే పెట్టి మొత్తం రచ్చరచ్చ చేస్తారు కదా, అది హైలైట్.
హీరో గారి ఇంట్రడక్షన్ లో.
తర్వాత తీసుకెళ్ళి వాళ్ళు జైలు వేసేయడం ఇవన్నీ కూడా హైలైట్. సార్ అంటే ఈ ఇండస్ట్రీలో మీరు దాదాపు 20 ఏళ్ళ నుంచి అనుకోవచ్చా? 20 ఏళ్ళు, 20 years, 20 years నుంచి ఇదే ఇండస్ట్రీలో తిరుగుతున్నారు.
yeah,
ఎడిటర్గా తిరుగుతున్నారు, ఆర్టిస్ట్గా తిరుగుతున్నారు, తర్వాత మధ్యలో మీరు యాంకరింగ్ కూడా చేశారు.
యా,
యాంకరింగ్ కూడా చేసి ఇన్ని ఇన్ని చేసుకుంటూ ఇదే ఇండస్ట్రీలో ఉన్నారు. మరి ఇన్ని చేసుకుంటూ ఇదే ఇండస్ట్రీలో ఉన్నప్పుడు అంటే ఇప్పటికి గుర్తింపు వచ్చిందని చెప్పని అనుకోవాలా, లేదంటే మీరే వాటికి ఆశపడలేదని చెప్పని అనుకోవచ్చు?
ఆశపడలేదు అంటే ఎవరు ఆశపడకుండా ఉంటారండి? ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన డే వన్ మంచి క్యారెక్టర్ పడిపోవాలి, సినిమా రిలీజ్ అవగానే సాలిడ్ హిట్ అయిపోవాలి, పేరు వచ్చేయాలి, ప్రతి ఒక్కరికి ఉంటుంది. నా ప్రయత్నం అయితే నా ప్రయత్నం లోపం లేకుండా నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, వచ్చింది. అంటే ఎవరికి ఏ టైంకి వస్తుంది అనేది మనం చెప్పలేం కదా. సో ప్రయత్నం లోపం లేకుండా ప్రయత్నం చేయడం ఒకటే ఇంపార్టెంట్. సో నేను దాంట్లో సక్సెస్ఫుల్. ఈ రోజున step by step, step by step, step by step పడుకుంటా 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 ఈ రోజు నాకు ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది.
ఓకే,
మీరు ఇలా పిలిచి కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నారు.
అయ్యో
కాదంటారా?
కాదు సార్, మీరు పాన్ ఇండియా సెలబ్రిటీ సార్ ఇప్పుడు.
పాన్ ఇండియా లేదండి, సినిమా చేశాను, మంచి సినిమా, దాంట్లో క్యారెక్టర్ నచ్చింది అంటారు.
అదే సార్, ఇప్పుడు మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.